నమస్కారం ఫ్రెండ్స్. ఆంధ్రప్రదేశ్పై వీడియోస్ వేయటం ప్రమాదకరంగా మారింది. అంటే ప్రభుత్వం చేస్తున్న తప్పులను ప్రశ్నించడం చాలా రిస్కీగా మారింది. అసలు ఆంధ్రప్రదేశ్లో అన్నీ సజావుగా ఉంటే ఈ భయం ఎందుకు? 1 వీక్లో 3 టైమ్స్ హ్యాక్ అటెంప్ట్స్ జరిగాయి. అంటే Manchi maargam ఛానల్పై 3 అటెంప్ట్స్ జరిగాయి. లాస్ట్ 2-3 డేస్లో 2 సార్లు అటెంప్ట్ జరిగింది. అంటే నాకు అర్థం కాని విషయం ఏమంటే, మీ పాలసీ కరెక్ట్ ఉంటే, మీ అప్రోచ్ కరెక్ట్ ఉంటే ఈ హ్యాక్ అటెంప్ట్స్ ఎందుకు జరుగుతున్నాయి? మన ఛానల్ నిర్భయంగా బ్లాక్ అండ్ వైట్గా అన్ని విషయాలు టెక్నికల్గా మాట్లాడి ప్రజల ముందు పెట్టడం జరుగుతుంది. దయచేసి Manchi maargam సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ట్రై my TV అనే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఉంచుకోండి. అసలు నేను ట్రై my TV తీసిందే ఇలాంటి ప్రమాదాలు జరుగుతాయని. మన ఛానల్పై ఆంధ్రప్రదేశ్ రిలేటెడ్ ఏదైనా వీడియో పడ్డది అంటే నెక్స్ట్ హ్యాక్ అటెంప్ట్ జరుగుతున్నది. అంటే ఏదో భయం ఆంధ్రప్రదేశ్లో ఉంది. వందలాది వేలాది డబ్బా కొట్టే ఛానళ్ళు ఉన్నాక మనలాంటి 16,000 సబ్స్క్రైబర్లు ఉన్న ఒక తెలంగాణ ఛానల్పై అక్కస్సు ఎందుకు వెళ్ళగక్కుతున్నారో నాకు అర్థమవుతలేదు. 12 వరుసల రహదారి ఎవరి కోసం?
శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్ ఎవరి కోసం? మీరు గమనించాలి, 12 వరుసల రహదారి సెంట్రల్ గవర్నమెంట్ ఫండెడ్ అయినా అది ఆంధ్రప్రదేశ్కి పోయే రహదారి కనుక మనకేం లాభం, తెలంగాణకి ఏం లాభం? తెలంగాణలో భూములు కోల్పోయిన వాళ్ళకి ఈ 12 వరుసల రహదారికి ఏం సంబంధం? ఈ శ్రీశైలం వైపు కడుతున్న ఎలివేటెడ్ కారిడార్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అంట, అది వాళ్ళ ప్రపోజల్ అట. దీనితో తెలంగాణకు ఏమొరుగుతున్నది? మీరు గమనించండి, ఈ ఫ్యూచర్ సిటీ దగ్గర నుంచి 3 గ్రీన్ ఫీల్డ్ రహదారులు నిర్మిస్తున్నారు. ఒకటి వయా కొల్లాపూర్ నంద్యాల్, అంటే ఒక గ్లాస్ బ్రిడ్జ్ వయా కొల్లాపూర్ నంద్యాల్ సీదా ఆంధ్రాలోకి, అంటే కర్నూలు బైపాస్. ఒక కర్నూలు బైపాస్ ఆల్రెడీ ఒక హైవే ఉందే ఉంది వయా కర్నూలు. ఇప్పుడు ఒక నంద్యాల్ బైపాస్, అది కాకుండా శ్రీశైలం ఎలివేటెడ్ కారిడార్, అది కాకుండా పక్క పక్కనే 12 వరుసల ఈ హైవే ఎక్స్ప్రెస్ వే, అది కాకుండా మళ్ళీ నల్గొండ హైవే. అంటే 1 2 3 4 4 4 హైవేలు ఆంధ్రప్రదేశ్ని కనెక్ట్ చేస్తే ఇది ఆంధ్రప్రదేశ్కి మంచిదా లేదా తెలంగాణకు మంచిదా? గూగుల్ వాళ్ళు ఇప్పుడు ఇంప్లిమెంట్ చేసే వేర్ హౌస్ డేటా సెంటర్, ఇది అన్ని బిలియన్ డాలర్ వర్త్ డేటా సెంటరా? దాంట్లో ఉద్యోగాలు ఎన్ని వస్తాయి? ఇవి ఖచ్చితమైన ప్రశ్న. బహుశా ఈ ప్రశ్నలు అక్కడి వాళ్లకు మింగుడు పడటం లేదు.
కనుక దయచేసి మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా ఉంటే ఒకసారి ట్రై my టీవీలో కూడా ఒకసారి సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి ఉట్టిగా సేఫ్టీకి. ఎందుకంటే ఇలా వీడియో వేయంగానే హ్యాక్ అవుతుంది అంటే, హ్యాక్ అటెంప్ట్స్ జరుగుతున్నాయంటే బహుశా అక్కడ వాళ్లకు నిజం వినటం అంత ఇష్టం లేదు. మనం అమరావతి గురించి కూడా చాలా క్రిటికల్ సమాచారం మిమ్మల్ని అందించాను. నేను ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా, కొన్ని ఇంప్రాక్టికల్ థింగ్స్ ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నాయి. దాంట్లో తెలంగాణ ప్రభుత్వం యొక్క ఖజానా ఖాళీ అవుతుంది. నేను చాలా క్రిటికల్ థింగ్స్ చెప్తున్నా. ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ కోసం తెలంగాణ భూసేకరణ ఖజానా ఆంధ్రప్రదేశ్ కోసం ఎందుకు ఖర్చు పెట్టాలి? తెలంగాణలో గత రెండేండ్లలో 8,000 మంది రిటైర్ అయిన వాళ్లకు పెన్షన్ ఇస్తలేరు. రైతు బంధు ప్రాబ్లమెటిక్గా మారింది. పిల్లల స్కాలర్షిప్స్ తెలంగాణలో వస్తలేవు. ఇలాంటి టైంలో అవుట్ ఆఫ్ టర్న్ తీసుకొని ఒక 3 గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేస్ ఆంధ్రప్రదేశ్కి ఎందుకు కనెక్ట్ చేయాలి? నేను అడ్వాన్స్లో మీకు సమాచారం ఇచ్చిన, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ యావత్తు అక్కడ ఫార్మా సెజ్జులు పెడతామంటే విపరీతమైన వ్యతిరేకత వస్తుంది. నేను మీకు ముందే చెప్పిన, ఈ ఎక్స్ప్రెస్ వేస్ కనెక్ట్ చేయడం ఫార్మా కంపెనీలను తెలంగాణ నుంచి ఆంధ్రప్రదేశ్కి తరలించడానికి. నేనేమన్నా రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చానా మీ అందరికీ? ఎంత ఖచ్చితమైన నా దగ్గర ఉన్న సమాచారం ఎంత ఖచ్చితమైనదో చూసుకోండి. ఆంధ్రప్రదేశ్ యావత్తు రగిలిపోతుంది ఇప్పుడు. ఫార్మా సెజ్జులు మాకొద్దు. ఈ ఫార్మా సెజ్జులన్నీ ఎక్కడ అంటే ఫస్ట్ అటెంప్ట్లో అక్కడ షిఫ్ట్ చేసేసి తర్వాత పోర్ట్స్ దగ్గర అన్ని సెజ్జులు పెట్టి తెలంగాణ నుంచి ఫార్మాస్యూటికల్స్ కాకినాడ పోర్టు పోయే బదులు అక్కడనే నిర్మించేస్తే కొన్ని కొన్ని గంటల అంటే ఒక 2-3 గంటల్లో వెళ్ళిపోవచ్చు కదా.
ఒకసారి ఆలోచించాలి, నిజాలకు ఎంత వాల్యూ ఉందో. ఇప్పుడు వందలాది భజన ఛానల్స్ ఉన్నాయి కదా, మరి మనం ఒక ఛానల్ వల్ల ఏమి మన వ్యూస్ ఎన్ని వస్తాయి? 2000 3000 ఇంతే కదా వచ్చేవి. వాళ్ళంత భయపడవలసిన అవసరం ఏమొచ్చింది? వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు, కానీ మన పని మనం చేయవలసిందే. గూగుల్ డేటా సెంటర్ గురించి నేను చెప్పింది 100% నిజమవుతుంది, మీరు చూస్తుండండి. గూగుల్ డేటా సెంటర్ నిర్మించిన గూగుల్ అనుకుంటే అది ఒక నెలలో 15 రోజుల్లో ఖాళీ చేసేస్తుంది గూగుల్ అనుకుంటే. నా అనుమానం ఒక విచిత్రమైన అనుమానం ఉంది, మీరు అందరు అప్రిషియేట్ చేస్తారు కొన్ని రోజులు అయినాక, కొన్ని నెలలు అయినాక. నరేంద్ర మోదీ ప్రోద్బలంతో వచ్చిన గూగుల్ నరేంద్ర మోదీ ప్రోద్బలంతోనే ఏపీలోంచి బయటకి పోయే అన్ని ఛాన్సెస్ ఉన్నాయి. అంటే మోదీ వల్ల గూగుల్ వచ్చింటే మోదీ వల్లనే గూగుల్ పోతుంది. పవన్ కళ్యాణ్ అనే ముళ్ళును తీయమని ప్రెషర్ వేస్తున్నారు. పవన్ కళ్యాణ్ని ఆంధ్రప్రదేశ్ నుంచి షిఫ్ట్ చేసే అటెంప్ట్స్ జరుగుతున్నాయి. అంటే పవన్ కళ్యాణ్కి ఢిల్లీలో ఏదో ముఖ్యమైన రోల్ కోసం ప్రెషర్ బాగా పడుతుంది. అది మోదీ ప్రెషర్ కాదు, అది ruling party pressure. Pawan Kalyan గెలిచే వరకు చాలా ఇంపుగా అనిపించాడు. గెలిచాక పాపులారిటీ కోసం పోటీ మొదలైంది. మీరందరూ గమనిస్తున్నారేమో, నేను జనరల్లీ పొలిటికల్ ఏం పోను, పోకపోయినా నేను కొన్ని 4-5 వీడియోలు వేయంగానే పాపం వాళ్లకు భయం పుట్టుకుంది. అంటే ఆంధ్రప్రదేశ్లో డెఫినెట్లీ ఏదో తేడా ఉంది. పెట్టుబడుల విషయంలో చెప్తున్నా.
ఏదో తేడా ఉంది. కంపెనీలు వచ్చినా రిటర్న్ పోయే అవకాశాలు మెండుగా ఉన్నాయి. నేను అందుకని చెప్పిన కల్చరల్, ఎడ్యుకేషనల్, ఫైనాన్షియల్, టెక్నికల్ విషయాలు కూడా చాలా నీట్గా మాట్లాడుతున్నాను. రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేసేవాళ్ళు జాగ్రత్త. నేను ఇంత మాత్రం చెప్పగలను. రియల్ ఎస్టేట్లో అమరావతి చుట్టూ వైజాగ్ దగ్గర ఇన్వెస్ట్ చేసే వాళ్ళ జాగ్రత్తగా ఉండండి. నేను చెప్పేవి 100% ఇన్ఫర్మేషన్తో చెప్తున్నా. ఇక మీ కర్మ, ఫ్యూచర్లో నా వీడియో ట్యాగ్ చేసుకోండి. ఛానల్ ఏమంటుందో మనకు దేవునికి తెలుసు. ట్రై my టీవీకి అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. తప్పకుండా నేను క్రిటికల్ ఇన్ఫర్మేషన్ మీ అందరితో షేర్ చేస్తాను. నాతో టచ్లో ఉండండి. ఫేస్బుక్లో కూడా, ఇన్స్టాగ్రామ్లో కూడా ఒకసారి క్లిక్ చేసి పెట్టుకోండి, అంటే టచ్లో ఉంటారు. మన ఛానల్లో ఏమైనా మళ్ళీ వేరే విధంగా మనం ఎడ్యుకేట్ చేయడానికి నేను సాయశక్తులా ప్రయత్నిస్తాను. కాబట్టి మన యూట్యూబ్ ఛానల్ అయిన ట్రైమై టీవీని ఇన్స్టాగ్రామ్లో కూడా ఒకసారి క్లిక్ చేసి పెట్టుకోండి. నాకు పెద్ద వచ్చేదేం లేదు, పోయేదేం లేదు. కానీ అకస్మాత్తుగా ఏదైనా జరిగితే మళ్ళీ మనం కనెక్ట్ కావచ్చు అని మీ అందరినీ అభ్యర్థిస్తూ, ఈ హ్యాక్ అటెంప్ట్స్ ఎందుకు జరుగుతున్నాయో నాకు క్లియర్గా అర్థమవుతుంది. అంటే నేను ఆంధ్రప్రదేశ్పై వీడియోలు వేయొద్దు అని, కానీ ఏదో రకంగా మీ అందరికీ ఎడ్యుకేట్ చేసేది నా ధర్మం కనుక చేస్తూ ఉంటాను. నేను ఒకటి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా, ఈ గ్రీన్ ఫీల్డ్ ఎక్స్ప్రెస్ వేస్, హైవేస్ మొత్తం ఆంధ్రప్రదేశ్ లబ్ధి కోసం మాత్రమే అని పూర్తి స్పష్టతతో నమస్కారం.